అంటే విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, చావు అనేది, మృత్యువు అనేది ప్రతి జీవికి కూడా రావాల్సిందే అని ఖురానే మజీద్ క్లియర్గా చెప్పేసింది. అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చిందో ఆ సమయంలో ప్రవక్త వారు దువా చేసేవారు, అల్లాహుమ్మ అఇన్ని అలా సకరాతిల్ మౌత్ వ గమరాతిల్ మౌత్. ఓ అల్లాహ్, చావు యొక్క కష్టం నుంచి, చావు యొక్క బాధ నుంచి నన్ను రక్షించు అని చెప్పి అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేస్తూ ఉండేవారు. అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేస్తూ ఉండేవారు. అయితే ఇక్కడ బాధాకరం మరియు దురదృష్టకరమైన విషయం ఏమిటి అంటే, చావులు అనేక రకాలు. అంటే మనిషిని అల్లా తన వద్దకు పిలుచుకుంటానికి రకరకాల మార్గాల్లో పిలుచుకుంటాడు. ఒక్కొక్కరికి హార్ట్ అటాక్ మార్గం. అయితే విషయం ఏంటంటే చనిపోవడం అనేది తప్పదు, కానీ ఒక్కొక్కరికి ఒక్కో రకమైన చావు వస్తుంది. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయే సమయం వచ్చిందో ఆ సమయం ఎలాగా అంటే, శనివారం రోజున ప్రవక్త వారికి తలనొప్పి వచ్చింది. ఈ విషయాలన్నీ నేను ఎంత క్లియర్గా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, కొద్దిమంది ఏదైనా ఆరోగ్యం బాగోలేక చనిపోతున్నారు అనుకోండి, వాళ్ళని వెటకారం చేస్తారు, చాలా పాపాత్ముడు తెలుసా, అందుకే రోగాలతో చచ్చిపోతున్నాడు అంటారు. కొద్దిమంది ఆడవాళ్ళతో అంటుంటారు, చాలా పాపాత్మురాలు అందుకే ఆ రోగంతో చచ్చిపోతుంది ఆవిడ అంటారు. కానీ మన చావు ఎలా ఉందో ఎవరికి తెలుసు? మన చావు ఎలా ఉందో ఎవరికి తెలుసు అండి? ఒక క్యాన్సర్ పేషెంట్ మెసేజ్ చేశారు హైదరాబాద్ నుంచి. ఏమనంటే, నాది ఫోర్త్ స్టేజ్ అనే ఉండను నేను, ఇది ఫిక్సు, పాపకి సంవత్సరం, నా పాపకి నేను చనిపోతున్నాననే బాధ కంటే ఎక్కువగా నువ్వు పాపాత్మురాలు, అందుకే నీకు అల్లా ఈ రోగం ఇచ్చి చంపేస్తున్నాడు అని చెప్పేసి ఆ చుట్టుపక్కల వాళ్ళు మా బంధువులు అంటుంటే ఆ మాటలకు ఎక్కువ నేను చచ్చిపోయానన్నయ్య అని చెప్పి అంటుంది. చనిపోయింది పాపం ఆవిడ, ఇరవై ఏడేళ్ళు ఇరవై ఆరేళ్ళు. అంటే విషయం ఏంటంటే, మనిషిని అతి క్రూరంగా చంపేది ఏంటంటే ఈ దెప్పి పొడుపులే. దెప్పుతారు చూసారా, ఈ నాలుగుకి, ఈ నాలుగుతో అనేటువంటి మాటలు మారు మారు చంపడం, మారు మారు చంపడం, మారు మారు చంపడం. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు క్లియర్గా, అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా అంటున్నారు, మీరు ఎదుటివారి కష్టాలను చూసి సంతోషపడకండి, అల్లా వారిని ఆ కష్టాల నుంచి బయటపడేసి మిమ్మల్ని ఆ కష్టాలలో గురి చేయవచ్చు అన్నారు అమ్మ ఆయిషా రదియల్లాహు.
మనకి ఎందుకంటారు ఆ మాటలు? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి శనివారం తలనొప్పి వచ్చింది, ఆదివారం భయంకరమైన జ్వరంగా మారిపోయింది. అది భయంకరమైన జ్వరం. ఒక సహబీ రదియల్లాహు గారు వెళ్తే ఆ వేడికి తట్టుకోలేక, యా రసూలల్లాహ్ మీకు ఎంత వేడి వస్తుంది అండి, ఎంత జ్వరం వస్తుంది ఏంటి అని అడిగితే అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, సర్వసాధారణమైన మనుషుల్లో ఇద్దరు మనుషులకి జ్వరం వస్తే ఆ టెంపరేచర్ ఎలా ఉంటుందో మాకు అంటే ప్రవక్తకు జ్వరం వస్తే అదే టెంపరేచర్ వస్తుంది అని చెప్పి అన్నారు. ఇద్దరు మనుషులకి ఎంతైతే ఉంటుందో ఆ టెంపరేచర్ ఒక ప్రవక్త గారికి వస్తుంది అన్నారు అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంత భయంకరంగా ఉంటుంది అన్నారు. అయితే అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళే సమయం అయిందో, శుక్రవారం శనివారం తలనొప్పి వచ్చింది, ఆదివారం జ్వరం బాగా ఎక్కువగా మారిపోయింది, సోమవారం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ఎప్పుడైతే అల్లాకే నబీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారో, విడిచి వెళ్ళిపోయే ముందు ఆరోగ్యం బాలేదు. ధార్మిక గ్రంథాల్లో ధార్మిక పండితులు కూడా ఏం రాశారంటే, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.